Welcome to City Luxettipet Daily News. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. ముందుగా ఊత్కూర్ చౌరస్తా నుంచి లక్షెట్టిపేట తహసీల్దార్ కార్యాలయం వరకు అంగన్వాడీ, ఆశా, పంచాయతీ, మధ్యాహ్న భోజన పథకం, పలు కార్మికులు ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్మిక న్యాయ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కార్మికులకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కార్మికులకు పనికి సరిగా వేతనం అందించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కనికరపు అశోక్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు లేబర్ కోడ్లను సిఐటియు జిందాబాద్.
కార్మికుల ఐక్యత! కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానాలు. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, కనీస వేతనాలు, కార్మికులకు కనీస వేతనాలు.
అమ్మా, ఇటు ఇనుర్రి ఒకసారి.
కార్మిక హక్కులైనటువంటి మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం హరిస్తున్నారు. అందుకనే దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరగడం జరిగింది. ఉద్యోగ, కార్మిక, ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా బెనిఫిట్, బెనిఫిట్, దాని భద్రత, కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానాలు, 10 గంటల, 10 గంటల, 12 గంటల వరకు జీవోలు, 12 కార్మిక వ్యతిరేక విధానాలు, నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను అఘోరమైనటువంటి పాలు చేస్తున్నది. ఇవాళ పని భద్రత లేదు. ఉన్నటువంటి కార్మికులు, దేశంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కానీ, సంస్థలు కానీ, ఇతర ప్రభుత్వ రంగాలన్నింటిలో కూడా మొత్తం ప్రైవేట్ పరం చేసి కార్మికులను రోడ్డున పడేస్తున్నటువంటిది ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు వెనక్కి తీసుకోవాలి, 4 లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలి, కార్మికులకు పని భద్రత కల్పించాలి. అదే రకంగా అంగన్వాడీ, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, మున్సిపల్ కార్మికులు, పంచాయతీ కార్మికులు, ఐకేపీ వాళ్ళు, ఇట్లా అనేక మంది కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులు ఈ 4 లేబర్ కోడ్లు కనుక అమలైతే ఇవాళ వాళ్ళ కుటుంబాలతో సహా రోడ్డున పడేటటువంటి పరిస్థితి వస్తున్నది. కాబట్టి నిన్న కాక మొన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా 282 జీవో తీసుకొచ్చింది, 12 గంటలు పని చేయాలి అని చెప్పి. అందుకని ఈ కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి కార్మికుల వ్యతిరేక విధానాలు చేసి కార్మికులను ఇవాళ రోడ్డున పడేస్తున్నది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా లక్షెట్టిపేట మండల కేంద్రంలో ఇవాళ అన్ని రంగాలు ఇవాళ ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఈ కార్మిక లేబర్ కోడ్లు మాత్రం వెనక్కి తీసుకోకుంటే, కార్మిక విధానాలు వెనక్కు మానుకోకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచైనా కానీ కార్మిక హక్కులను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆదివాసీ గిరిజన సంఘం నుంచి మాట్లాడుతున్నాము. మా యొక్క డిమాండ్లు ఏమిటంటే, ప్రభుత్వంలోకి రాకముందు ప్రజాప్రతినిధులు పేదవారికి 5 ఎకరాల భూమి, 6 3 ఎకరాల భూమి ఇస్తామని మాట ఇచ్చింది. మరియు ఇండ్లు లేని వారికి ఇల్లు కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి వాగ్దానాలను నెరవేర్చకుండా అలానే సంబరాలను చూస్తూ ఉంది ఈ ప్రభుత్వము. ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం అని అన్నారు, కానీ ఇక్కడ ప్రజలను తొక్కే ప్రభుత్వమే కనబడుతుంది తప్పితే ప్రజలను నిలిపే ప్రభుత్వం ఎక్కడా కనపడట్లేదు. కావున మేము ఈ ర్యాలీకి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది.
9 తారీఖు రాష్ట్ర సమ్మె, సార్వత్రిక సమ్మె జరగడం జరుగుతుంది. అన్ని రంగాల వాళ్లకు అనేక రకాలుగా సమస్యలు ఉన్నాయందువలన ఈ రోజు సమ్మె చేయడం జరుగుతుంది. మా అన్ని రంగాల వాళ్లకు, కార్మికులకు అనేక రకాలుగా ఇబ్బందులు, ప్రాణ నష్టాలు జరుగుతాయి. హెల్త్ పరంగా హెల్త్ కార్డులు లేవు, వాళ్ళని ఫిక్స్డ్ వేతనం కావాలి. ప్రతి ఒక్క ఆశా వర్కర్లకు మా ఫిక్స్డ్ వేతనాలు కావాలి, ఉద్యోగాలుగా గుర్తించాలి. అట్లనే ఐకేపీ వాళ్లకు, అంగన్వాడీలకు, మిడ్ డే మీల్స్ వాళ్లకు, కరెంట్ విద్యుత్ శాఖ వాళ్లకు, మున్సిపాలిటీ వాళ్లకు ఇలా సమస్యలు అందరికీ పరిష్కరించకపోతే, వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించకపోతే మేము ఎంతటికైనా కానీ దేనికైనా కానీ మేము పెద్ద ఎత్తున ధర్నాలు గాను ర్యాలీలు కానీ చేస్తామని హెచ్చరిస్తున్నాము. ప్రతి ఒక్క సమస్యను వెంటనే ముఖ్యమంత్రి గారు పరిష్కరించాలని మేము కోరడం జరుగుతుంది. ప్రతి ఒక్క రంగాల విషయాలు, పద్ధతి, వాళ్ళందరినీ బాధలు, సమస్యలు పరిష్కరించాలని మేము చెప్తున్నాం.
శ్రామికులను ఉద్దేశించి మరి మహా ఎత్తున మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక లక్షపేటే కాకుండా అనేక జిల్లాలు, రాష్ట్రాల వారీగా మరి దేశవ్యాప్తంగా సమ్మెను చేపట్టడం జరిగింది. ఈ సమ్మెలో భాగంగా మరి 4 లేబర్ కోడ్స్లను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మరి కనీస వేతనం, పనికి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. అందరూ పని చేసి చేసి హెల్త్లు సహకరించక ఎంతో బాధపడుతున్నారు. హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా చెల్లించాలని కోరడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి ఒక చులకన భావంతో చూడడం జరుగుతుంది. గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులను చూసే విధంగా చూడడం లేదు. లేబర్ అంటే లేబర్ లాగానే చులకనగా చూస్తుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ చెల్లించాలి. మమ్మల్ని ఒక అంగన్వాడీ టీచర్ అంటున్నారు కానీ టీచర్లో కనీసం ఒకటో వంతు హోదా కూడా మాకు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. అలాంటిది మరి మమ్మల్ని దృష్టిలోకి అందరము కలిసికట్టుగా మరి ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మా సమస్యలు వెంటనే ప్రభుత్వము మరి చర్య తీసుకొని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
అన్ని పెట్టమంటారు, లేకపోతే పెట్టకపోతే ఎందుకు అంటారు. ఇక కాయగూరలకు 60 రూపాయల కిలో అయినాయి. కోడిగుడ్లు 7 రూపాయలకు ఒకటి. మాకేం పడతలేదు. ముఖ్యమంత్రి సారు మాకు 20-20 రూపాయలు కోడిగుడ్డు మరి ఆయన పంపుతేనేమో పంపని, లేకపోతే 20-20 రూపాయలు మాకు పిల్లగానికి ఒక కంటికి 20 రూపాయలు ఇవ్వాలి. ఇక మరి ఆయన ఏమన్నా అనుకొని సారు జీతాలు పెరగాలి. మాకు కూడా మాకు బాగా ఇబ్బంది ఉన్నది. మా మధ్యాహ్న భోజనం వాళ్ళకు ఉన్న కట్టం ఎవరికి లేదు. అది తెలుసుకోవాలి ముఖ్యమంత్రి గారు, అంతే.